Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పిల్లల snack's boxలో పెట్టడానికి ఒక మంచి రెసిపీని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇది చేయడం చాలా ఈజీ అండ్ అలానే మనకి టూ త్రీ వీక్స్ అయినా సరే చక్కగా నిల్వ కూడా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మైదా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక్క టేబుల్ స్పూన్ వాము అండ్ అలానే రుచికి సరిపడా ఉప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే మరో కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో స్వీట్నెస్ అనేది చాలా మైల్డ్గా ఉంటుంది. అండ్ అలానే దీంట్లోకి వేసుకోవటం కోసం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని బాగా మరిగించుకోవాలి. ఇదే ప్లేస్లో ఆయిల్ కానీ డాల్డా కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యిని తీసుకొని బాగా మరిగించుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి ఒకసారిగా ఈ నెయ్యి మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే చేతితో కలుపుకుంటా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసి చల్లారిన తర్వాత చేతితో ఇలా స్మాష్ చేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. మనం ఇలా ఉండ చేస్తే ఉండ కట్టాలి, ఆ విధంగా వచ్చే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ నెయ్యి సరిపోకపోతే మరి కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని నెయ్యితో బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. వాటర్ అనేవి ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే మనం ఇందులో పంచదార వేసాం కాబట్టి పంచదార కరిగి మళ్ళీ పిండి అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి కలిపేటప్పుడు గట్టిగానే కలుపుకోవాలి. మరి కొద్దిగా సేపటికి పంచదార కరిగి మనకి పిండి అనేది లూజ్ అవుతుంది. కాబట్టి వాటర్ అనేవి చూసి వేసుకోండి. ఒకవేళ అలా జార్ అయిపోతే కొంచెం పిండిని యాడ్ చేసుకొని మన పిండి అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్నాను. మనకి ఇది బాగా కలుపుకుంటేనే ఇవనేవి biscuits అనేవి బాగా వస్తాయి. సో ఇప్పుడు నేను ఇక్కడ రెండు పార్ట్గా డివైడ్ చేసుకొని ఇప్పుడు ఒక ముద్దనైతే తీసుకున్నాను. చూసారు కదా, ఇలా తీసుకొని మనం దీనిని ఒక చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం పిండిని చల్లుకుంటూ మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా చపాతీ రోలర్తో చక్కగా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాదు, అలాని మరీ పల్చగా కాదు. మనకి biscuits అనేవి ఏ మందంలో కావాలి అనుకుంటామో ఆ మందంలోకి ఇలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా చేసేసిన గట్టిగా వచ్చేస్తాయి, అలా అని మరీ మందంగా చేసేస్తే లోపల అనేది ఉడకదు. కాబట్టి మీడియం సైజులో చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం ఒత్తేసుకున్నాను చూడండి, ఈ సైజులో ఉంటే మనకి సరిపోతుంది మీడియంగా. సో ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకోవడం కోసం ఇలా బాటిల్ పైన క్యాప్ కానీ లేదా మనకి ఏదైనా చిన్న చిన్న కట్టర్స్ లాంటివి వస్తుంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. ఏదైనా సరే షార్ప్గా ఉన్నది తీసుకుంటే మనకి బాగా కట్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ బాటిల్ పైన మూత తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి అర్ధచంద్ర ఆకారంలో biscuits వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా.
మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. ఇదే సైజులో కట్ చేసుకోవాలని ఏమీ లేదు. పిల్లలకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి కట్ చేసుకోవాలని కూడా లేదు. మనకి షేప్ అనేది పూర్తిగా మన ఆప్షనల్ అండి. కానీ ఇలా చిన్న చిన్నగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు కదా, కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేను అన్నీ కూడా అర్ధచంద్రాకారంలో ఇలా biscuits అనేవి కట్ చేసుకుంటున్నాను. offmoonbiscuits అనమాట. సో మొత్తం అన్నిటినీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఫైనల్గా మిగిలిన దాన్ని మరొకసారి బాగా మర్దన చేసుకోవాలి. బాగా కలుపుకుంటేనే మనకి బాగా వస్తాయి. సో మళ్ళీ అలా కలిపేసుకున్న తర్వాత నేనైతే మొత్తం అన్నిటినీ కూడా ఇలా బిస్కెట్స్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ఈ biscuits అన్నిటినీ కూడా ఇలా గరిటెలోకి తీసుకొని కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కటి వేయాలంటే చాలా కష్టం కదా, కాబట్టి ఇలా మూకుల్లో కానీ గరిటెలోకి కానీ కొన్ని తీసుకొని ఇలా వేసుకుంటే మనకి చాలా సింపుల్గా పని అయిపోతుంది. సో ఇలా biscuits అన్నిటినీ కూడా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసినా పర్వాలేదు, కానీ హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టి ఫ్రై చేయకూడదు. మనకి బయట కలర్ వచ్చేస్తే కానీ లోపలైతే పిండి అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడకదు. సో కాబట్టి సిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో పైకి తేలిపోతూ ఉంటాయి, నురగ అనేది తగ్గి. సో అప్పుడు మనం వీటిని బయటికి తీసుకోవాలి. చూసారు కదా, మనకి చాలా క్రంచీగా వేగాలన్నమాట. మీకు సౌండ్ చూస్తే అర్థమవుతుంది కదా ఎంత క్రంచీగా వేగాయో. సో కాబట్టి ఇలా లోపల వరకు కూడా బాగా ఉడికి బాగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి చాలా గుల్లగా వస్తాయి లోపల. సో ఇదే విధంగా మనం చేసుకున్న biscuits అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ biscuits అనేవి ఫ్రై చేసుకోవడంలోనే ఉంటాయి టేస్ట్ అనేది. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టేసి మార్చేసామంటే లోపల అస్సలు ఉడకదు. సో ఫైనల్గా నేను మొత్తం biscuits అన్నిటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ బిస్ చిన్ని చిన్ని biscuits అయితే రెడీ అయిపోయాయి. మరి ఫైనల్గా నేను ఇందులోకి కొంచెం ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పైన అక్కడక్కడ ఉప్పు కారం అనేది తగిలితే ఇంకా బాగుంటుంది కదా, లోపల మనకి కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కూడా తగిలితే చాలా రుచిగా వస్తాయి. మరి కొంచెం ఉప్పు అలానే పచ్చికారాన్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఒక డబ్బాలో కనుక వేసి స్టోర్ చేసుకున్నామంటే టూ త్రీ వీక్స్ వరకు కూడా మనకి ఇవి నిల్వ ఉంటాయి. చక్కగా పిల్లల snack's boxలో పెట్టడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సో కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. Thanks for watching. Bye.